హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడు మనము బ్లౌజ్కి స్టార్ నెక్ ఎలా వేద్దామో చూద్దాము. ఇది వచ్చేసి మనకి శారీలో బ్లౌజ్ పీస్కి రెండు వైపులా బోర్డర్ వచ్చిందండి. అయితే ఒకవైపు ఇలా హ్యాండ్స్కి వచ్చిందనమాట. ఇంకో వైపు బోర్డర్ని నేను ఎలా జాయిన్ చేస్తున్నానో నెక్కి చూడండి. ఇది వచ్చేసి స్టార్ నెక్ అనమాట. లోపల లైనింగ్ మనం జాయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం పై వైపుని కాకుండా లోపల వైపు నుంచి వేద్దామండి. ఇలా తిప్పేసుకొని నేనైతే ఇక్కడ క్లాత్ వెడల్పు నేను ఇంచున్నర తీసుకున్నానండి. మనకి స్టిచ్చింగ్కి ఒక 1 ఇంచు పైన ఒక 1 ఇంచు వస్తుంది అనమాట. లేస్ టైప్లో వస్తుంది. ఎలా కుట్టాను అనేది చూడండి. ఈ కార్నర్ దగ్గరికి వచ్చిన తర్వాత మనము క్లాత్ని ఇలా మడత పెట్టేసి ఒక కుట్టేసేయండి. ఇలా వేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట కార్నర్ దగ్గర. ఇలా ట్రై చేయండి. మనం బ్లౌజ్కి ఇలా క్లాత్ని ఇలా వేసేసి మనం మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చండి. అందుకే బోర్డర్లోదే వాళ్ళదే క్లాత్, కానీ మనకి కొంచెం టైం తీసుకుంటుంది కదా స్టిచ్చింగ్ చేయడానికి, అందుకని చెప్పేసి అని కొంచెం మనీ కూడా మనం ఎక్కువ తీసుకోవచ్చు. నాకైతే పైపింగ్ వేయటానికి పైపింగ్ వేయమన్నారు, కాకపోతే నాకు అసలు ఈ కలర్లో క్లాతే దొరకలేదండి నేను పైపింగ్ వేయటానికి. అందుకని చెప్పేసానని ఎలాగో ఒకవైపున క్లాత్ ఉంది కాబట్టి ఈ బోర్డరు సరే ఇలా సెట్ చేద్దామని చెప్పేసి అని నేను వేసాను అనమాట. మనకి క్లాత్ కరెక్ట్గా దొరకాలంటే కొంచెం కష్టమే కదండి, అందుకని చెప్పేసానని ఇంకా బోర్డర్లోదే ఇలా వేసాను అనమాట. అయితే బాగొచ్చింది. మీరు వీడియోని ఎక్కడా కూడా క్లిక్ చేయకుండా చూడండి. నెక్ కూడా చాలా నీట్గా వచ్చిందనమాట. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి.
మనం ఈ కార్నర్ దగ్గరే అడ్జస్ట్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుందండి, అంతే. తర్వాత నెక్ అంతా కూడా ఈజీగానే ఉంటుందన్నమాట. సూదిని కింద కానీ హ్యాండిల్ పైకి లేపి క్లాత్ని తిప్పుకొని రానిచ్చుకోండి. అప్పుడు మనకి కార్నర్ దగ్గర కరెక్ట్గా వస్తుందన్నమాట. చూసారా, ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు ఆ మూలల దగ్గర టక్స్ పెట్టుకోండి. టక్స్ పెట్టుకుంటే మనకి తిప్పేసుకున్నప్పుడు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం పై వైపుకి తిప్పేసుకుందాం క్లాత్ని. ఓకేనండి, ఇలా ఇలా తిప్పేసుకొని ఇప్పుడు మనం పైన ఒక కుట్టురాని చేస్తే తర్వాత మనం క్లాత్ని ఒక పావించుతో ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవచ్చండి. చూసారా మనకి కార్నర్ దగ్గర ఎలా వచ్చిందో, కరెక్ట్గా వచ్చింది కదా. ఇలా స్టిచ్ చేసుకున్నారంటే మనకి పైపింగ్ క్లాత్ ఎత్తుక్కునే పని ఉండదు. తర్వాత మనకి వాళ్ళకి హ్యాండ్స్కి ఇదే బోర్డర్ వస్తుంది కాబట్టి నెక్ కూడా సేమ్ అదే క్లాత్ వస్తుంది అనమాట. బాగుంటుంది. పైపింగ్ క్లాత్ సేమ్ అదే కలర్ దొరికినప్పుడు ఇలా ట్రై చేయండి. చూసారా, ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక పావించ లోపలికి దాన్ని ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుందాం. ఎందుకంటే ముందే ఫోల్డింగ్ చేసి కుట్టేస్తే మనకి డబుల్ కుట్టు అవుతుంది కదా, మళ్ళీ పైన ఇంకో స్టిచ్ కనిపిస్తుంది అనమాట. అలా కాకుండా మనం ఒకేసారి ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని కుట్టేసుకుంటే మనకు ఒకటే స్టిచ్ కనిపిస్తుంది, కుట్టు కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఓకేనా అండి.
మనం ఎడ్జ్ దగ్గరకు వచ్చేసరికి సేమ్ మనకు పైన ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా రావాలండి. అలా చూసి వేసుకోండి, అప్పుడే మనకి కరెక్ట్గా స్టార్ నెక్ షేప్ వస్తుందన్నమాట. స్టార్ నెక్ని మనం చూడటానికి ఎంత అందంగా కనిపిస్తుందో స్టిచ్ చేయటానికి కూడా కొంచెం కష్టంగానే ఉంటుందండి. ఎందుకంటే ఎడ్జ్ల దగ్గర అంతా చూసుకొని సరిగ్గా వచ్చేటట్టు కుట్టుకోవాలన్నమాట. ఫ్రంట్ కూడా నేను ఇదే స్టార్ నెక్తో ఇదే క్లాత్తో నేను స్టిచ్ చేశానండి. ఫ్రంట్ పార్ట్ది కూడా నేను నెక్ పెడతాను, వీడియో చూడండి. అది కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నేమ్ వచ్చేసి ఝాన్సీ టైలర్ అనమాట. మనకి పీసులు అనేవి ఉడతా ఉంటే కనిపిస్తూ ఉంటాయండి, జాగ్రత్తగా అవి కనిపించకుండా స్టిచ్ చేయండి. ఎందుకంటే మనం ఎంత మంచిగా కుట్టినా కూడా ఆ పీసులు అలాంటివి కనిపిస్తే ఆ నెక్కుకున్నటువంటి అందమే పోతుందన్నమాట. అందుకని కరెక్ట్గా చూసి స్టిచ్ చేసుకోండి. ఇది కూడా మనీ ఎక్కువ అందరు ఇవ్వరండి, ఎందుకంటే శారీలోదే కదా వేసింది అని చెప్పేసానని కొంతమందే ఇస్తారు, కొంతమంది అయితే ఇవ్వరు. అందరు కూడా ఇస్తారనే అనుకోమాకండి, కొంతమందే ఇస్తారనమాట. అంటే నెక్ వాళ్ళకి నచ్చింది అనుకోండి ఇచ్చేస్తారు, కాకపోతే ఆ క్లాత్ మా శారీలోదే కదా అన్నట్లా మాట్లాడతారనమాట కస్టమర్స్. ఇంకా అలాంటి వాళ్ళు ఏంటంటే కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. నాకైతే అక్కడ దారం కట్ అయిందండి, అందుకనని లేట్ అయిందనమాట. ఓకేనండి, నెక్ అంతా కూడా ఇలా వచ్చిందనమాట.
ఓకేనా అండి? మీరు పైపింగ్ క్లాత్ మనకి సేమ్ అదే కలర్ దొరకనప్పుడు ఇలా ట్రై చేయండి. నెక్ కూడా చాలా బ్రాడ్గా కనిపిస్తుంది అన్నమాట. ఓకేనండి, thank you అండి.